సమస్యలు హాస్టల్ వర్కర్స్ పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, హాస్టల్ వర్కర్స్ పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి పరిష్కరించాలి. హాస్టల్ వర్కర్ల సమస్యలు రద్దు చేయాలి. జీవో నెంబర్ అరవై నాలుగును ఇవ్వాలి. పది నెలల పెండింగ్ వేతనాలు ఇవ్వాలి. పది నెలల పెండింగ్ వేతనాలు.
బతుకమ్మ మరి ఏమంటున్నావు?
వా, దెబ్బకి మామూలు మీ కోరిక నెరవేరబోతుంది.
జీతాలు పెరిగినట్టేలే కానీ కనీస వేతనాలు ఇవ్వాలి. పది నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలి. పది నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలి. గుర్తింపు కార్డులు, యూనిఫామ్లు ఇవ్వాలి. గుర్తింపు కార్డులు, యూనిఫామ్లు ఇవ్వాలి. పిఎఫ్, ఈఎస్ఐ ప్రమాద బీమా సౌకర్యం అమలు చేయాలి. పిఎఫ్, ఈఎస్ఐ ప్రమాద బీమా సౌకర్యం అమలు చేయాలి. క్యాటరింగ్ జీవో ఐదు వందల ఇరవై రద్దు చేయ- రద్దు చేయాలి. జీవో అరవై ప్రకారం పదిహేను వందల జీతాలు చెల్లించాలి. పది నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలి. గుర్తింపు కార్డులు, యూనిఫామ్లు ఇవ్వాలి.
తిరగండి చుట్టూ. చిన్నగా చిన్నగా స్టోన్ పిలుచుకోవాలా.
అరవై నాలుగో జీవో రద్దు చేయాలి. ఉయ్యాలో.